హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న చాలా అంశాలను కూడా చూస్తే నాటి తెలంగాణ, నేటి తెలంగాణ, రేపటి తెలంగాణనే చర్చ కొనసాగిందంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. చాలా గ్రామాలలో, చాలా పల్లెలలో, చాలా పట్టణాలలో పూర్తి స్థాయిలో కూడా వర్షాకాలం మొదలైంది. పూర్తి స్థాయిలో వర్షాలు కొడుతున్నాయి. అయినప్పటికీ కూడా తాగునీటి సమస్య కోసం వెంపర్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. తాగునీటి సమస్యను తీర్చమని అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది అనే అంశానికి సంబంధించి అయితే చూద్దాం. ఎందుకు నేను ఈ అంశాన్ని ప్రధానంగా కూడా మీ ముందుకు తీసుకొచ్చానంటే, ఈరోజు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వీళ్ళు ముగ్గురిట్లా ఎవరో ఒకరు డెడ్ లైన్ పెడితే గాని, ఎవరో ఒకరు సవాలు చేస్తే గాని ప్రభుత్వం స్పందించడం లేదు. ఎందుకు ఇంత మౌనంగా, ఇంత దరిద్రంగా కూడా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనే అంశాన్ని ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా నిన్న మొత్తం అసెంబ్లీ చూసినాం. అసెంబ్లీలో హరీష్ రావు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, ఎవరినైనా కూడా ఏ విధంగా ఒక్కొక్కరిని చెడుగుడాడిలో కూడా చూడొచ్చు. అంటే దేంతో, సబ్జెక్టుతో. అక్కడ కాగితాల మీద రాసున్న ప్రతి అంశాన్ని కూడా మీరు ఏదైనా మాట్లాడండి, కానీ ప్రజలు అంతిమ తీర్పిస్తారనే పద్ధతి. దాంతో పాటు మీరు పేపర్లో ఉండే మేము అడిగే ప్రశ్న ఏంటి, మీరు చెప్పే సమాధానం ఏంటి అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో దానికి సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవ కోణాలన్నింటినీ కూడా పరిశీలిద్దాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది, ఎట్లున్నది, నిన్నటి పరిస్థితులు ఏంటి అనేది ఒక్కసారి ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరుగుతున్నది అనేది ఒకసారి చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. రేవంత్ సర్కార్ నిజంగా చిక్కులలో పడిందా లేకపోతే ఏం జరిగింది అనేది ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. మీకు.